కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని విని సెలవు తీసుకుందాం. ఓసారి WALTER HUNT అనేటువంటి ఒక మంచి విశ్వాసి, దైవ భయం కలిగిన వాడు, కుటుంబం అంతా దైవికమైనటువంటి ఆసక్తి కలిగిన కుటుంబం, మంచి ప్రార్థనా పరులు, దేవుని మాటే వేదంగా పాటించేవాళ్ళు, దేవుని చిత్తం అంటే ప్రాణం వాళ్ళకి, దేవుని యొక్క నడవడికలో నడవడం అనేటువంటిది వాళ్లకు చాలా చాలా ఇంపార్టెంట్ పనిగా భావిస్తారు. ఇలాంటి ఆధ్యాత్మికమైనటువంటి కుటుంబానికి ఒకరోజు ఒక టెస్ట్ వచ్చింది. ఏంటి ఆ టెస్ట్ అంటే, అతను గుండు సూది కంపెనీలో ఉద్యోగం చేస్తున్నారు. అప్పటి వరకు ఆ కంపెనీలో ఆదివారం ఆదివారం సెలవు ఉండేది. ఖచ్చితంగా కుటుంబం అందరు కలిసి దేవుని సన్నిధికి వెళ్ళడం, దేవుని ఆరాధించడం, దేవునికి చాలా నమ్మకంగా యథార్థంగా జీవించటం ఆ కుటుంబానికి చాలా ప్రాముఖ్యమైన పనిగా వాళ్ళు ప్రభువుని వెంబడిస్తున్నారు. అయితే కంపెనీలో ఒక మార్పు వచ్చింది. అదేంటో తెలుసా? నెక్స్ట్ నుంచి ఆదివారం కూడా కంపెనీ రన్ అవుతుంది. ప్రతి ఉద్యోగస్తులు కూడా ఆదివారం కూడా కంపెనీలో వర్క్లో అటెండ్ అవ్వాలి. WALTER HUNT ఒక వారం అటెండ్ అవ్వలేదు, రెండవ వారం అటెండ్ అవ్వలేదు, మూడవ వారం తన యొక్క మేనేజర్ గారు పిలిచి, ఏమండి, ఆదివారం రోజు ఖచ్చితంగా ప్రతి ఉద్యోగి జాబ్లో అటెండ్ అవ్వాలని చెప్పని ఆజ్ఞ, అయినా మీరు 2 వారాలు మిస్ అయిపోయారు, కారణం ఏమిటి? అప్పుడు ఆయన చెప్పారు, సార్, నేను జీవం కలిగిన దేవుని ఆరాధించడానికి ఆదివారం నా ప్రభు సన్నిధికి నేను వెళతాను. ఆమేన్, హల్లెలూయా. ఆయన సన్నిధికి వెళ్తాను కనుక నేను ఆదివారం రోజు పొరపాటును కూడా కంపెనీకి రాలేను. అవసరమైతే ఆ రోజు నాకు సెలవేసి ఆ సెలవుకు తగినటువంటి జీతాన్ని కట్ చేయండి. మేనేజర్ గారికి చెప్పారు, కుదరదు, నీ ఒక్కడికి అవకాశం ఇస్తే అనేక మంది అలాగే చేస్తారు, కాబట్టి కరెక్ట్గా వస్తే నీకు ఉద్యోగం, లేదు అంటే ఉద్యోగం మానేయాల్సి వస్తుందని ఖండితంగా చెప్పేశారు. అయినా నెక్స్ట్ ఆదివారం యథావిధిగా మందిరానికి వెళ్ళారు. స్తోత్రం కలుగునుగాక.
సోమవారం ఉదయాన్నే డ్యూటీకి వెళ్ళగానే మేనేజర్ గారు పిలిచి ఓ లెటర్ చేతిలో పెట్టి, మిమ్మల్ని సస్పెండ్ చేశాము, మీకు ఉద్యోగం లేదు, ఉద్యోగం నుండి తీసేసాం, ఇదిగో మీకు రావాల్సిన కొంత శాలరీ కూడా ఇస్తున్నాం, తీసుకొని వెళ్ళిపోండి. సార్ నేను చెప్పాను కదా, ఆబ్సెంట్ అయ్యొచ్చు కదా. కుదరదు, ఆదివారం దేవుని సన్నిధికి వస్తానంటేనే ఉద్యోగం, అయినా మీరు ఉల్లంఘించారు కనుక పొరపాటున మీకు ఉద్యోగం లేదు, వెళ్ళిపోండి అని పంపించేశారు. నిరాశతో, దిగాలుగా, బాధతో వచ్చి ఇంటికి రాగానే భార్య, ఏంటండి ఆఫీస్కి వెళ్ళి గంట 2 గంటలు కూడా కాలేదు, అప్పుడే వచ్చేసారు, ఏమైంది ఈరోజు సెలవునా, ఏమిటి విషయం అంటే చెప్పాడు, ఉద్యోగం పోయింది. వాట్, ఉద్యోగం పోయిందా? కారణం ఏమిటి? ఆదివారం ఖచ్చితంగా డ్యూటీకి రావాలన్నారు. ఆదివారం నేను రాలేను, సెలవు పెట్టండి, సెలవేయండి అని చెప్పాను, అయినా ఉద్యోగం తీసేశారు. అప్పుడు వెంటనే భార్య అంది, భయపడొద్దు, మనం నమ్మిన దేవుడు మనలను పోషించేవాడు, ప్రతి అవసరం తీర్చేవాడు, ప్రతి పరిస్థితి మార్చేవాడు, ప్రతి స్థితిగతులు మార్చేవాడు. ఆయన మీద ఆధారపడదాం. స్వలాభిలాషల కోసం కాదుగా, ఏదో టూర్కి తిరగడానికి కాదుగా, సొంత పనులు చూసుకోవడానికి కాదుగా, దేవుని కొరకు మీరు ఉద్యోగం పోగొట్టుకున్నారు. దేవుడే మన సంగతి చూసుకుంటాడు. ఆయన చూచుకునే దేవుడు. ఆమేన్, హల్లెలూయా. తరువాత ఒక నెల గడిచిపోయింది. ఎలాగో అలా ఉన్న కొంచెం ఆ ధనంతో. రెండవ నెల ఇంట్లో చాలా కష్టమైపోయింది. మొదట ఏదో ఉన్నది కొంచెం కొంచెం వండి పెడుతున్నారు. ఆ కొంచెం కూడా అయిపోయిన తర్వాత గంజి కాసి పోస్తున్నారు. ఇక పిల్లలకి పస్తు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఏం చేయాలో అర్థం కావట్లేదు. భార్యకి భర్తకి కాలు చేయి ఆడతలేదు. ఏం చేయాలో అర్థం కాక సతమతమైపోతున్నారు. సరే, ఏదైనా ఉద్యోగం దొరుకుతుందేమో బయటికి వెళ్ళి ట్రై చేస్తానని ప్రార్థన చేసుకొని రోజు వెళ్తున్నాడు. ఎక్కడా ఉద్యోగం దొరకట్లేదు. అలాగే ఆ రోజు కూడా ఉద్యోగం వెతకటం కోసమని బయలుదేరి ఫారెన్లో ఏ చిన్న పని చేసేటువంటి వాళ్ళు కూడా తప్పక సూటు కోటు వేస్తారు. కోటు వేసుకొని ఆ రోజుల్లో ఈ కోట్కి బటన్స్, గుండీలు లేవు. ఆ రోజుల్లో గుండు సూది పెట్టేవాళ్ళు. అప్పటికి ఇంత టెక్నాలజీ డెవలప్ కాలేదు, గుండీలు బటన్స్ అంటే తెలీదు. గుండు సూది పెట్టేవాళ్ళు, రెండింటిని కలిపి విడిపోకుండా. మొత్తానికి ఆ రోజు గుండు సూది పెట్టుకొని బయటికి వెళ్ళబోతున్నప్పుడు గుండు సూది ఈ గుండె భాగం దగ్గర పొట్టలో గుచ్చుకుంది. అబ్బా, ఏమైందండి? గుండు సూది గుచ్చుకుంది. వెంటనే భార్య వచ్చి జాగ్రత్తగా తీసింది. చాలా రక్తం వచ్చింది. అయినా చేయగలిగిందే ఉంది. మొత్తానికి తను బాధపడుతుండగా ఒక ఆలోచన వచ్చింది. అదేంటో తెలుసా? మనం అందరం కూడా ఈ పెట్టుకునేటువంటి గుండు సూదులు తయారు చేసే కంపెనీలో పనిచేసే నాకే గుచ్చుకుంటే ఇంకా తెలియని వాళ్ళు, పెట్టుకోవటం రాని వాళ్ళు ఇంకెంతమంది గుచ్చుకుంటున్నాయో కదా. అందుకోసం అసలు గుచ్చుకొనని గుండు సూది ఏదైనా తయారు చేస్తే బాగుండు కదా అనేటువంటి ఆలోచన తన మైండ్లో తట్టింది. దేవుని స్తోత్ర. ఉద్యోగం వెతకటం కోసం వెళుతూ ఉండగా దారిలో ఓ చిన్న తీగ ముక్క, సో ముక్క దొరికింది. సన్నటి తీగ, బైండింగ్ తీగ లాంటిదే. దాంతో గుచ్చుకొనని గుండు సూది, గుచ్చుకొనని గుండు సూది, గుచ్చుకొనని గుండు సూది అనుకుంటా అడుదిప్పి ఇడిదిప్పుతూ ఉంటే దానికి తెలియకుండా ఆకారం పిన్ని సాకారం వచ్చేసింది. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆ నమూనా తీసుకుని వెళ్ళి పెద్ద పెద్ద కంపెనీలకి పెట్టుబడి పెట్టేటువంటి ఒక కోటేశ్వరుడు ఉన్నాడు. ఆయన దగ్గరికి వెళ్ళి, అయ్యా నాకు ఈ నమూనా వచ్చింది, ఎలా ఉంటుందో ఒకసారి చూడండి అని చెప్పి ఆయనకి చూపించగానే, ఎక్సలెంట్, ఇప్పటి వరకు ప్రపంచంలో ఎవరు కూడా దీన్ని కనిపెట్టలేదు. దేవుడు నీకు సాధారణమైన జ్ఞానం కాదు, అమూల్యమైన జ్ఞానం ఇచ్చాడు. నువ్వు చాలా జ్ఞానం కలిగిన వాడివి. ఈ కంపెనీ మనం స్టార్ట్ చేద్దాం, ఎంత పెట్టుబడైనా నేను పెడతాను, మేనేజర్గా ఉండి నువ్వే చూసుకోవాలి. స్తోత్రం కలుగును గాక. ఆ కంపెనీ ప్రారంభించారు. గుండు సూదుల కంపెనీ ఏడో పడిపోయింది, పిన్నీసుల కంపెనీ అలా దీవించబడింది. ఆమేన్. గుండు సూదుల కంపెనీ డౌన్ అయిపోయింది కనుక ఇప్పుడు ఎక్కడికి రావాలి ఉద్యోగస్తులు అందరూ? ఎక్కడికి రావాలి? పిన్నీసుల కంపెనీ దగ్గరికి ఉద్యోగం అడగటానికి వస్తున్నారు. ఇప్పుడు మేనేజర్ పోస్ట్లో ఎవరున్నారంటే తీసివేయబడినటువంటి ఈ వ్యక్తి ఉన్నాడే, ఆయన మేనేజర్ పోస్ట్లో కూర్చుని ఉన్నాడు. విచిత్రమైన విషయం ఏంటో తెలుసా? ఏ మేనేజర్ అయితే ఉద్యోగం పీకి పడేశాడో అదే మేనేజర్ ఈయన దగ్గరకు వచ్చి, మీ కంపెనీలో ఉద్యోగం ఉంటే ఇస్తారా అని ఆయన దగ్గరికి బ్రతిమిలాడుతూ రావలసిన పరిస్థితి వచ్చింది. ఆమేన్.
హల్లెలూయా. నా దేవుడు ఎవరో తెలుసా? నిన్ను తలగా చేసేవాడు, తోకగా చేసే దేవుడు కాదు. నా దేవుడు ఎవరో తెలుసా? పడిపోయిన నిన్ను పైకెత్తి హెచ్చించేవాడు. నా దేవుడు నిన్ను ఎక్కడ అడుగున పడేసే దేవుడు కాదు. కారణం ఏమిటి అంటే, దేవుని వాక్యంలో ఒక అద్భుతమైన మాట, ద్వితీయోపదేశకాండం 28వ అధ్యాయం మొదటి వాక్యం మనం చదివితే, నీ దేవుడైన యెహోవా మాట శ్రద్ధగా విని. ఆమేన్. ఎలా? శ్రద్ధగా విని నేడు ఆయన నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నిటినీ జాగ్రత్తగా గైకొనిన ఎడల. చాయిస్ నీకే. శ్రద్ధగా వింటావా నీ ఇష్టం, జాగ్రత్తగా గైకొంటావా నీ ఇష్టం. గైకొంటే నేనిచ్చే ఆశీర్వాదం ఏంటో తెలుసా? భూమి మీదనున్న సమస్త జనుల కంటే నేను నిన్ను హెచ్చించబోతున్నాను. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఈరోజు గుండు సూది గుచ్చినట్లుగా అనేకమైన గాయాలు నీ గుండెకయ్యాయా? అనేక మంది నిన్ను గాయపరిచారా? అనేక మంది నిన్ను బాధ పెట్టారా? అనేక మంది నిన్ను శ్రమలకు అప్పగించారా? అనేక మంది నిన్ను బాధకు అప్పగించారా? అనేక మంది నిన్ను నిందల పాలు చేశారా? Don't worry. శ్రమ లేకుండా సంపూర్ణత లేదు. ఆమేన్. ఇంకో మాట, నువ్వెంత గుచ్చబడతావో అన్ని నమూనాలు నీలో నుండి బయటకు వస్తాయి. Praise the lord, హల్లెలూయా. ఎంతగా గాయమైందో ఆ గాయాలు అనేకమైన పాఠాలు నీకు నేర్పి దేవుని ఎదుట నిన్ను సంపూర్ణుడుగా చేసి సాక్షిగా నిలవబెట్టి దీవెనకరమైన పాత్రగా నిలవబెట్టి ఎక్కడో కంపెనీలో సాధారణమైనటువంటి డ్యూటీ చేసుకునే నిన్ను ఒక ఉన్నతమైన కంపెనీలో ఆఫీస్కి వందలాది వేలాది మందికి మేనేజర్గా నిన్ను చేయడానికి నా దేవుడు నిన్ను ఏర్పరచుకోబోతున్నాడు. అందుకు గాయాలు కావాలి. గాయాలే మన జీవితంలో అనేక పాఠాలు నేర్పుతాయి. దైవజనుడైన పౌలు అందుకే చెప్పారు, శ్రమ ఓర్పును, ఓర్పు పరీక్షను, పరీక్ష నిరీక్షణను కలుగజేయునని ఎరిగి శ్రమల యందు అతిశయపడుదము. ఆమేన్, హల్లెలూయా. అంటే శ్రమల యందు అతిశయపడటం అంటే శ్రమలు వచ్చాయి, నాకు శ్రమలు వచ్చాయి, నాకు శ్రమలు వచ్చాయి, ఎంత మంచియో శ్రమలు, ఎంత గొప్పయో దేవా, నీవు నాకు శ్రమలను అనుమతించినందుకు స్తోత్రమయ్యా అని నువ్వు దేవుని స్తుతించాలి. ఆమేన్. WALTER HUNT అలా దేవుని స్తుతించారు. దేవుడు వాళ్ళ పరిస్థితినే మార్చాడు. మరి ఈ రాత్రి నీ పరిస్థితిని, ఈ ఉదయకాలంలో నీ పరిస్థితిని దేవుడు మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. శ్రమలో ఉన్నావా? కృంగిపోకు, అధైర్యపడకు, ఎక్కడ నిరాశపడకు. ఖచ్చితంగా ప్రతి గాయం నిన్ను గొప్ప గాయకుణ్ణి చేయబోతుంది. ప్రతి గాయం ఒక మంచి మెసేజ్ నీకు నేర్పబోతుంది. ప్రతి గాయం నిన్ను ఉన్నతమైనటువంటి నమూనాలు నీలో నుంచి బయటికి తీసుకురాబోతుంది. అలాంటి కృపా ప్రభు మనందరికీ దయచేయునుగాక. అందరు మోకరించుదాం. పరిశుద్ధుడా, మీకు స్తోత్రం. మీరు మాట్లాడిన ప్రతి మాట ఒక్కొక్క బిడ్డల జీవితంలో ఉన్నటువంటి గుండు సూది లాంటి గాయములు మాన్పునుగాక. నీ మాటలే నీ బిడ్డల జీవితాలను బలపరచి జీవితములో అనేకమైన పాఠాలు, అనుభవాలు నేర్చుకున్న ఆత్మీయమైన సద్భక్తి నీ బిడ్డలు కలిగి ఉందురుగాక. భక్తి కలిగిన కుటుంబంగా, ఉద్యోగం పోయినా నీ కొరకు నిలిచిన కుటుంబంగా WALTER HUNT కుటుంబం ఎలా నిలిచారో ప్రతి కుటుంబం నీ కొరకు అలా నిలుచునుగాక. ప్రతి కుటుంబం అలా నీ సాక్షులుగా నిలుచునుగాక. నీ మహిమ కొరకు నిలుచునుగాక. పరాక్రమమైన నీ కార్యములు చూచెదరుగాక. యేసు నామములో ప్రార్థించి నీ పిల్లల్ని దీవిస్తున్నాను తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు అయిన యేసయ్య కృప, పరిశుద్ధాత్ముని సన్నిధి ఆయన పిల్లలకు ఈ దినమంతా ఈ వాగ్దానములు వారికి తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ యేసయ్య నామంలో నిండుగా నా వందనాలు. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ఒక నిమిషం కూర్చోండి.